అందరికీ నమస్తే నొల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Right, municipal ఎన్నికలకు సంబంధించిన హడావిడి అయిపోయింది. మొత్తం మీద పదహారవ తారీఖు నాడు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి చైర్పర్సన్లను, మేయర్లను ఇట్లా ఎన్నుకుంటా పోతారు. అప్పటిదాకా ఈ క్యాంపు రాజకీయాలు నడుస్తాయి, క్యాంపులు వేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే హంగ ఏర్పడ్డ జాగాలనైతే మెయిన్ అదైతే నడుస్తుంది, హంగ ఏర్పడ్డ జాగాలలో నడుస్తుంది, లేకపోతే మున్సిపాలిటీలు ఏవైతే కైవసం చేసుకున్నారో ఆ జాగాలలో నడుస్తుంది. ఇట్లాంటి పరిస్థితులు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ నుంచి కనబడతాయి. ఎందుకు కనబడతాయి అంటే అధికార పార్టీ కాబట్టి ప్రలోభ పెట్టి భయభ్రాంతులకు గురి చేసి కిడ్నాపులు చేసి ఇట్లా వాళ్ళ దాంట్లోకి మలుపుకోవాలని చూస్తారు. ఈ విధంగానైతే కొనసాగుతుంది. మొత్తం మీద క్యాంపు రాజకీయాలు రెండు మూడు రోజులు నడుస్తాయి తెలంగాణ రాష్ట్రంలో. సరే, ఆ ముచ్చట పక్కకు పెడితే మొత్తం మీద ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేసి లాక్కోవాలనే ప్రయత్నం చేస్తారు కదా. ఈ పది మంది ఎమ్మెల్యేలను లాక్కున్న విధానం అదే కదా. ఇప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేల జాగల మనం చూసినట్లయితే ఇక్కడ జగిత్యాలది జగిత్యాల పరిస్థితి భిన్నంగా రెబల్స్గా ఇండిపెండెంట్గా పోటీ చేసిన జీవన్ రెడ్డి తరపున అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ స్థానాలు గెలుచుకున్నారు. ఇది ఒక ఆశ్చర్యపోవాల్సిన అంశం. రైట్, ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల జాగలల్లో ఎవరు పట్టించుకోలే. పట్టించుకున్నట్లయితే ఇంకా బీఆర్ఎస్కి ఎక్కువగా మెజార్టీ స్థానాలు, మెజార్టీ వార్డులు వస్తూ ఉంటుండే, ఇంకా ఎక్కువగా మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటా ఉంటుండే బీఆర్ఎస్ పార్టీ. రైట్, మొత్తం మీద ఫైనల్గా ఫలితాలు చూసినట్లయితే కాంగ్రెస్ అరవై నాలుగు మున్సిపాలిటీలు, బీఆర్ఎస్ పదిహేను మున్సిపాలిటీలు, హంగేర్పడ్డది ముప్పై ఆరు మున్సిపాలిటీలలో హంగేర్పడ్డది. మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలకు గాను అరవై నాలుగు కాంగ్రెస్, పదిహేను బీఆర్ఎస్, ముప్పై ఆరు హంగు, ఇతరులు ఒకటి, బీజేపీ సున్నా. ఏ మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకోలేకపోయింది బీజేపీ. నలభై ఐదు మున్సిపాలిటీలలో అసలు ఖాతా కూడా తెరవలే, సున్నా సున్నా వార్డులు గెలిచింది B J P party. Right, B J P party ముచ్చట పక్కకు పెడితే హంగేర్పడేటట్టు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఒక గట్టి పోటీ, బలమైన పోటీని అయితే కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది, దెబ్బ తలిగేటట్టు చేసిందని చెప్పుకోవాలి. ఇక వార్డుల విషయానికి వస్తే పదమూడు వందల నలభై ఆరు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది వార్డులు, బీఆర్ఎస్ ఏడు వందల ఇరవై మూడు వార్డులు గెలుచుకున్నది, బీజేపీ రెండు వందల అరవై ఒకటి, ఇతరులు రెండు వందల యాభై రెండు. అంటే బీజేపీ ఇతరులు కలిపి ఇతరులు దగ్గర దగ్గరగా దగ్గర దగ్గర ఉన్నారని చెప్పుకోవాలి. రైట్, బీజేపీ పార్టీ ఈ రిజల్ట్ను చూసి మాది రెండో స్థానంకి వస్తుంది, మాది మొదటి స్థానంకి వస్తుంది అని చెప్పేసి ఆలోచన చేసిన బీజేపీ పార్టీ నాయకుల ఆశల మీద నీళ్లు చల్లిందనే చెప్పుకోవాలి. మోడీ మాట్లాడినా అమిత్ షా మొట్టికాయలు వేసినా ఏం ఫాయిదా లేదు, ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆ బీజేపీ పార్టీతోని తెలంగాణ ప్రజలకు ఊదుగాలది పీర్లేవదన్నట్లు ఈ రెండు పార్టీలు ఇట్లనే వ్యవహరిస్తే ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు అంటే సాగు తప్పి కన్ను నొట్టబోయినట్టు ఈ రెండున్నర ఏళ్ళు వేసి ఏలుబడి చేసిండ్రు, ఇంకా రెండేళ్ళు అధికారంలో ఉంటారు కదా అన్నట్టు వాళ్ళు ఇచ్చేటి అమ్మ నిత్తరేమో అని చెప్పేసి ఇట్లా ఏడ్చుకుంటా గుణుసుకుంటానే కాంగ్రెస్ పార్టీకి ఓటు చేసిర్రు తప్ప ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పుకుంటున్నట్టు మాత్రము కాదు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పుకుంటున్నట్టు మాత్రం కాదు. ఏం చెప్పుకుంటారు కాంగ్రెస్ పార్టీ నాయకులు? ఎలా మేము అమలు చేసిన పథకాలు, మేము అమలు చేసిన సంక్షేమ పథకాలు, మేము ప్రజలను చూసుకున్న విధానం, మేము అందించిన ప్రజాపాలన వల్ల ఇలా మున్సిపాలిటీలలో మాకు ఎక్కువగా ప్రజలు ఓట్లేసిర్రు, మా వైపు మొగ్గు చూపిర్రు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇక వాళ్ళ సంతృప్తి వాళ్ళకి కానీ మొత్తం మీద వాళ్ళు అట్లా చెప్పుకుంటా ఉన్నారు. అసలు వాస్తవం అది కాదు. ఉన్న రెండేళ్లల్లో ఏమైనా చేస్తారేమో, అవసరం పడితే వాళ్ళ దగ్గరికి కదా పోవాల్సింది అని చెప్పేసి ఒక ఆశతోని, మనిషి ఆశాజీవి కదా, ఆశతోని ఓట్లేసుడు జరిగింది తప్ప ఎక్కడ ప్రజారంజకమైన పాలన లేదు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ప్రజాపాలన లేదు. రైట్. మొత్తం మీద ఇక్కడ చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ పదహారు మున్సిపాలిటీలను కైవసం పదహారు మున్సిపాలిటీలను కైవసం చేసుకున్నది. నూట పదహారు మున్సిపాలిటీలు ఉంటే పదహారు మున్సిపాలిటీలను కైవసం చేసుకున్నది. ఇటు కాంగ్రెస్ పార్టీ వచ్చేసి అరవై నాలుగు, పదహారు పదిహేను. రైట్. ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే దాదాపు ఉమ్మడి మెదక్ నుంచే పదకొండు మున్సిపాలిటీలను కైవసం చేసుకున్నది బీఆర్ఎస్ పార్టీ. మొత్తము ఉమ్మడి మెదక్ జిల్లాలో పంతొమ్మిది మున్సిపాలిటీలు ఉంటాయి. ఈ పంతొమ్మిది మున్సిపాలిటీలలో పదకొండు మున్సిపాలిటీలు ఉమ్మడి మెదక్ నుంచే ఉమ్మడి మెదక్ నుంచే గెలిచిండ్రు అంటే ఇక్కడ చూసుకోండి, నిజంగా harish rao గారు తన మార్కు పాలనను మరోసారి నిరూపించుకున్నారు. బీఆర్ఎస్ అంటే మెదక్, మెదక్ అంటే బీఆర్ఎస్, మెదక్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా అని చెప్పేసి harish rao గారు మరోసారి నిరూపించిండ్రు. ఇక్కడ పదిహేను పదిహేను మున్సిపాలిటీలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నూట పదహారు మున్సిపాలిటీలలో పదిహేను మున్సిపాలిటీలు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటే అందులో పదకొండు మున్సిపాలిటీలు ఉమ్మడి మెదక్ నుంచే వచ్చినాయి అంటే మీరు అర్థం చేసుకోండి ఏ విధంగా ముందడికి సాగుతుంది. సిద్దిపేట అంటే harish rao, harish rao అంటే సిద్దిపేట, మెదక్ అంటే harish rao, మెదక్ అంటే సిద్దిపేట. అండ్ kcr సొంత గడ్డ కాబట్టి, పుట్టి పెరిగిన గడ్డ కాబట్టి. రైట్. harish rao దూకుడు మనం చూసినాము. ఆ ఒకటే రోజు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అటు సంగారెడ్డి కానీ, పటాన్ చెరువు కానీ, ఇటు ఈ ఏరియాలలో పటాన్ చెరువు ఏరియాలలో గుమ్మడిదల, గడ్డపోతారము ఇవన్నీ చూసుకున్నట్లయితే ఒకటే రోజు పదిహేను కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేసి, పదిహేను సభలు సమావేశాలు ఏర్పాటు చేసి ఎన్నికల ప్రచారంలో తిరిగి రికార్డు సృష్టించిండ్రు. ఒక్కరోజు ఆరు రోజులల్లా నలభై సమావేశాలు, నలభై కార్యక్రమాలు నిర్వహించిండ్రు మాజీ మంత్రి harish rao గారు. నలభై కార్యక్రమాలు నిర్వహించిండ్రంటే మాటలా? ఇటు గజ్వెల్ తీసుకున్నా, ఇటు దుబ్బాక తీసుకున్నా, తూప్రాన్ తీసుకున్నా, ఇట్లా ఈ మున్సిపాలిటీలు తీసుకుంటే మొత్తం పదకొండు మున్సిపాలిటీలను బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నది. మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నా అంటే పదిహేను మున్సిపాలిటీలను బీఆర్ఎస్ పార్టీ ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా నూట పదహారు మున్సిపాలిటీలలో పదిహేను మున్సిపాలిటీలలో జెండా ఎగరేస్తే అందులో ఉమ్మడి మెదక్ జిల్లా నుంచే పదకొండు మున్సిపాలిటీలు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోరు. రైట్. మొత్తం మీద వాళ్ళను ఉండనీయకుండా చేస్తా, వాళ్ళ అసలు ఇక్కడ వాళ్ళ దాని లెక్క ఫీల్ అవుతుర్రు. అవు బరాబర్ harish rao అడ్డా, బరాబర్ బీఆర్ఎస్ అడ్డా అని చెప్పేసి ఇలా అట్లా మాట్లాడేటోళ్ళ చెంప మీద లాగి పట్టి కొట్టినట్టు సమాధానం ఇచ్చిండ్రు మెదక్ ప్రజలు. మెదక్ ప్రజలు అట్లా సమాధానం ఇచ్చిర్రు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ తనదైన మార్క్ పాలన ఏదైతే ఉంటుందో అది నిరూపించుకోగలిగిండ్రు ఇలా మాజీ మంత్రి harish rao గారు. ఏ ఎన్నికలైనా అసెంబ్లీ సెగ్మెంట్లు ఏడు ఉంటాయి, ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఏడు నియోజకవర్గాలలో ఆరు నియోజకవర్గాలు గెలిచింది ఉమ్మడి మెదక్. ఆరు నియోజకవర్గాలు, అది harish rao అధ్యక్షతన. మొన్న సర్పంచ్ ఎన్నికలలో చూసినట్లయితే పంచాయతీ ఎన్నికలలో దాదాపు తొంభై ఏమో గ్రామ పంచాయతీలకు సంబంధించి దాదాపు ఎనభై ఒకటి పైచిలకు సర్పంచ్ అభ్యర్థులను గెలుచుకోగలిగింది. క్లీన్ స్వీప్ చేసి పడేసింది సిద్దిపేట మొత్తం. సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసి పడేసింది. రైట్. మొత్తం మీద ఇక్కడ చూసుకున్నట్లయితే తనదైన ముద్ర వేసుకున్నారు మాజీ మంత్రి harish rao గారు. అసలు సిద్దిపేట అన్న మెదక్ అన్న, మెదక్ అడ్డా అన్న బీఆర్ఎస్ అడ్డా, మెదక్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా అని చెప్పేసి మళ్ళొక్కసారి నిరూపించిండ్రు. ఇక కొన్ని రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి, తూప్రాన్లో ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కొన్ని హంగ్ హంగ్ ఏర్పాటు అయ్యేటట్టు కూడా పోటీ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ముప్పై ఆరు స్థానాలలో హంగ్ ఏర్పడ్డదంటే దానికి కారణం ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీకి అంత గట్టి పోటీ ఇచ్చింది అన్నట్లు. నిజంగా చెప్పాలంటే ఎలక్షన్ల ముంగట ఏవో రాజకీయాలు నడిపించిండు రేవంత్ రెడ్డి. ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారం వీళ్ళని దెబ్బతీయాలి, వీళ్ళని అసలు ప్రజలల్లో నిమగ్నమయ్యేటట్టు చేయొద్దు, వీ ఎన్నికల మీద దృష్టి పెట్టేటట్టు చేయొద్దు, నేను నా నోటికి పని చెప్పాలని చెప్పేసి ఇష్టారీతిన నోటికి పని చెప్పిండ్రు. మాజీ ఈ మాజీ ముఖ్యమంత్రి kcr మీద ఇష్టమున్నట్టు నోరు వారేసుకున్నారు. ఎన్ని డైవర్షన్లు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, పోలీస్ యంత్రాంగాన్ని వినియోగించుకున్నారు, విచ్చలవిడిగా వినియోగించుకున్నారు, కావాల్సుకుని అది చేసిండ్రు. తూప్రాన్ చూసినా, దుబ్బాక చూసినా, గజ్వేల్ చూసినా, గజ్వేల్లో ఏదో జరిగింది, harish rao పోతే ఏమో అన్నారు అని చెప్పేసి బాగా అది చేసిర్రు. ఇలా ఇరవై వార్డులకు గాను గజ్వేల్లో పదకొండు వార్డులు గెలుచుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఇరవై వార్డులుంటే గజ్వేల్లో పదకొండు వార్డులు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోగలిగింది.
గజ్వేల్ మున్సిపాలిటీ మీద కూడా బీఆర్ఎస్ జెండానే ఎగరేసింది బీఆర్ఎస్ పార్టీ. బాగా చేసిర్రు, కావాల్సుకొని ఏదో చేయాలని ఏదో చేయాలని చేసిండ్రు. అక్కడికి అంత అప్పటిదాకా ఇంకా మాజీ మంత్రి harish rao గారు అక్కడికి చేరుకోనే చేరుకోలే. ఈ మధ్యలో మధ్యవర్తులు ఉండి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కావాల్సుకొని వాళ్ళని రెచ్చగొట్టి ఇట్లాంటి భయభ్రాంతులకు గురై వాళ్ళకు అభద్రతా భావంలో పడిపోయి కావాల్సుకొని అది చేయాలని చెప్పేసి ఏదో రాద్ధాంతం చేసిర్రు. కానీ అటువంటి ఎన్ని చేసినా కూడా వాళ్ళ పప్పులు ఉడకలే. మళ్ళొక్కసారి నిరూపించిండ్రు మెదక్ అడ్డా అంటే బీఆర్ఎస్ గడ్డ, బిఆర్ మెదక్ గడ్డ అంటే బీఆర్ఎస్ అడ్డా అని చెప్పేసి మాజీ మంత్రి harish rao గారు నిరూపించిండ్రు. నిజంగా చూసుకో చూసుకోవాలంటే అవిశ్రాంతంగా అరి అవిరామంగా పోరాటం చేసిరని చెప్పుకోవాలి. సింగిల్ హ్యాండ్తోని సింగిల్ హ్యాండ్తోని మెదక్ నుంచి పదకొండు మున్సిపాలిటీలను కైవసం చేసిండ్రు మాజీ మంత్రి harish rao గారు. రైట్, ఒక ముచ్చట మాట్లాడిండ్రు. ఉమ్మడి మెదక్ వ్యాప్తంగా పర్యటనలు చేసినప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో తిరిగినప్పుడు కొన్ని ముచ్చట్లు మాట్లాడిండ్రు మాజీ మంత్రి harish rao గారు రేవంత్ రెడ్డి గారి గురించి. ఒకసారి ఆ వీడియో చూద్దాం మనం. ఇప్పుడు ఆ వీడియో ఇంకా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మెదక్ నుంచి పదకొండు మున్సిపాలిటీలను గెలుచుకున్న తర్వాత ఇగో ఈ వీడియో ఒకసారి చూడురు మీరు.
మెదక్ జిల్లాకు రాలే, అక్కక్కడ తిరిగిండు, నిజామాబాద్ పోయిండు, కరీంనగర్ పోయిండు, ఈ పక్క పూట వరంగల్ పోయిండు, మెదక్కు రమ్మంటే వత్తలేడు. ఈడ harish rao ఉన్నాడు, ఈడ గెలిచేటట్టు లేదు. కాంగ్రెస్ వాళ్ళు రమ్మన్నారట మెదక్కు. రమ్మంటే రేవంత్ రెడ్డి నీ ముఖానికి ఒక్కటి కూడా గెలిచేటట్లేదు రా, వచ్చి నాయి పోతుంది, నేను రాను మెదక్ అన్నాడు. చుట్టూ తిరిగి తప్ప మెదక్కు రాలే. మెదక్ వచ్చి ముఖం లేదు రేవంత్ రెడ్డికి. మెదక్ వస్తే మా ఏడుపాయల అమ్మవారు ఊకుంటుందా? మా కొమరెల్లి మల్లన్న ఊకుంటాడా? నువ్వు దేవుణ్ణి మోసం చేస్తే ఆ దేవుడు మా మొదలే మా ఏడుపాయల అమ్మవారు చాలా పవర్ఫుల్, కొమరెల్లి మల్లన్న చాలా పవర్ఫుల్. ఇలా దేవుళ్ళను మోసం చేసి ముఖం లేక ఇలా మెదక్ జిల్లాకు రేవంత్ రెడ్డి రాలే, వచ్చే ముఖం లేదు.
రైట్, ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. ఎందుకంటే అన్ని తిరిగిండు. నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గాల వారీగా లేకపోతే మున్సిపాలిటీల వారీగా సభల సమావేశాలు పెట్టుకుంటూ తిరిగిండ్రు. అది లోకల్ బాడీ ఎలక్షన్లో భాగంగా సర్పంచ్ ఎన్నికలలో సభల సమావేశాలు పెట్టిండ్రు, మున్సిపాలిటీ ఎన్నికలలో సభల సమావేశాలు పెట్టిండ్రు. చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ ఎన్నికల కోసం సభలు సమావేశాలు ముఖ్యమంత్రి స్వయాన కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరిగినప్పటికి కూడా వాళ్ళు ముందుగా ఏమన్నారు, ఏ తొంభై శాతం మాయ అన్నారు. తర్వాత కొన్ని సర్వేల రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఎనభై శాతం మాయే అన్నారు. తర్వాత ఎగ్జిట్ పోల్స్ వచ్చినాక డెబ్బై శాతం అని అన్నారు. ఇగో ఇట్లా దిక్కుంటా దిక్కుంటా వచ్చిర్రు అన్నట్టు. మొత్తం మీద ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చింది. మెదక్ నుంచి పదకొండు మున్సిపాలిటీలను కైవసం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను మున్సిపాలిటీలలో జెండా ఎగిరేసింది బీఆర్ఎస్ పార్టీ. harish rao గారు తనదైన పాలనను చూపించిండ్రు. harish rao పాలన అంటే ఇట్లుంటుంది, harish rao విధానం అంటే ఇట్లుంటుంది అని చెప్పేసి మరొకసారి నిరూపించిండ్రు. ఈ ముచ్చట చూసిన వాళ్ళందరూ హరీష్ రావుకు జేజేలు కొడతాండ్రు. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR Media Telangana శనార్థి.